The ప్రతి మరి హోరాహోర జరుగుతున్న మన దేశంలో బేరం ఆగర్ మార్కెట్లో సోము యాఫోదనంతో నలభై ఒకటి వాళ్ళు అట్లా એ તો મને ન જોપો મી બોલી કુડવે એને કહી દલા રીગિનરમમા તોલકો પાડી કરે તલા મારતો ઓશીને વડ એકર માં માર કે નમે બેર ને તોલકો એદલ ભાવ તલા તોલકો એટલે ગદલેપો તો ગદલેપો તો ગદલેપો તો રે રમેજા રમેલે ગદલેપો તો નિમ બેટા మాట నాకు మాట మాట నువ్వు ఇద్దరు బాగా కూడా తెచ్చి పారాయి నాకు మాట నాకు మాట చెప్తా ఫోన్ సంతోషము

ఫ్రెండ్స్ మరి చూశారు కదా హోరిగా బేరలు జరిగి అక్షరాల ఒక లక్ష పంతొమ్మిది వేల ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ నైంటీన్ థౌజండ్గా మరి మీరు చూసినటువంటి రెండు పళ్ళ దేశపుసీమ దూడలు అయితే మరి అమ్మడైతే పోయాయి మరి దూడల రేటు మీకు నచ్చినట్టు ఒక ల్యాక్ అలా అలానే కొత్త వాళ్ళు ఎవరి మంచాలని చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో తెచ్చు చూడండి ప్రెస్ మరి అలానే సొంతం వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆ ధోని శుక్రవారం ఎదురుదంతా మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం